హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్స్లో చెప్పండి. ఇదైతే సాటర్డే వ్లాగ్ అనమాట. ఎవరైనా వ్లాగ్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఇది సాటర్డే వ్లాగ్ అన్నాను కదా, ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు వర్షం పడుతూనే ఉంది హైదరాబాద్లో. ఇంకా పాలు అయిపోతే పాలు తీసుకెళ్దామని చెప్పేసి మేమైతే బయటికి వెళ్ళాము. వర్షం కొంచెం తక్కువ ఉందని చెప్పి బయటకు వెళ్ళాము. బట్ కొంచెం దూరం వెళ్ళంగానే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా అందుకని చెప్పేసి మేము కొంచెం పక్కాగా తీసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుందని చెప్పేసి మేమైతే బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నాం అనమాట. ఇంకా అక్కడే వర్షం తగ్గేంత వరకు. సో మేమైతే one plate puri, one plate ఇంకా ఇడ్లీను బోండా, తర్వాత దోశ తీసుకున్నాం అనమాట. సో అలా బ్రేక్ఫాస్ట్ అయితే చేసి వచ్చాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా పాలు అవి తీసుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత నదీంకి అయితే సాటర్డే అయినా కూడా కొంచెం ఇంపార్టెంట్ మీటింగ్ ఉండే, అందుకని చెప్పేసి ఇంకా తనైతే మీటింగ్ కోసం ప్రిపేర్ అయ్యాడు అనమాట. లైక్ తనకి చాలాసేపే మీటింగ్ ఉండే అనమాట. ఇంకా అందుకే ఇంటికి వస్తూనే టీ పెట్టేసి తనైతే మీటింగ్ కోసం కూర్చున్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నేను ఏం సపరేట్గా ప్రిపేర్ చేయలేదు, నిన్నటిదే ఉండే అనమాట. రైస్ ఇంకా కర్రీ ఉండే. నైట్ మేము చైనీస్ అది తిన్నాం కాబట్టి కర్రీ రైస్ మిగిలిపోయింది, సో అదే తినేసాము. అందుకని చెప్పేసి ఆఫ్టర్నూన్ ఏమీ రికార్డ్ చేయలేదు. ఇంకా ఇది ఫోర్ ఫైవ్ అనమాట. ఇంకా వర్షం పడుతుంది కదా, అందుకని చెప్పేసి చాయ్తో పాటు బజ్జీ కూడా చేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆలు బజ్జీ చేస్తున్నాను. సో నేను ఆలు బజ్జీ ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. ఆల్రెడీ నేనైతే ఈ శనగపిండిని అంత జల్లించుకొని పెట్టేసుకున్నాను అనమాట బాక్స్లో. ఇంకా అదే చూస్తున్నాను, మళ్ళీ ఏమైనా పురుగు అట్లా పట్టిందా ఏంటి అని. ఇంకేం లేదు దాంట్లో, సర్లే అని చెప్పేసి ఇంక గిన్నెలో వేసేసి ఇందులో అయితే కొంచెం ఉప్పు, తర్వాత కారము, ఇంకా కొంచెం సోడా పొడి, పసుపు ఇవన్నీ వేసేసి వాటర్ పోసేసి ఇంకా కలిపేసుకోవాలి. తర్వాత ఇంకా మన ఆలు ఉంటుంది కదా, ఒక ఒక ఆలునే తీసుకున్నాను. ఒక పెద్ద ఆలు తీసేసుకొని కత్తితోనే స్లైస్ చేసేసుకున్నాను అనమాట. లైక్ కొంతమంది స్లైసర్తో అలా చేస్తే బాగుంటుంది అంటారు, కానీ కానీ నాకేంటంటే ఆలు అనేది మధ్య మధ్యలో తగులుతూ ఉండాలన్నమాట, అట్లయితే నచ్చుతుంది. అందుకనే కత్తితోటే స్లైస్ అయితే చేసేసుకొని ఇంకా డిప్ చేసేసుకొని అయితే నేను ఈ ఆలు బజ్జీ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఎప్పుడైనా కానీ ఆలు బజ్జీ చేసినా లేదంటే మిర్చి బజ్జీ చేసినా కూడా ఎలా అయినా మనకి కొంచెం అనేది శనగపిండి అనేది మిగిలిపోతూ ఉంటుంది కదా, సో కన్ఫర్మ్గా ఆనియన్ బజ్జీ అయితే వేస్తానన్నమాట. సో ఆనియన్ బజ్జీకి అయితే సేమ్ ఆనియన్స్ కట్ చేసేసుకొని ఇంకా ఇందులో మనం ఉప్పు, ఆనియన్స్ అవన్నీ వేస్తున్నాం కాబట్టి, ఆనియన్స్, మిర్చి, కొత్తిమీర అవన్నీ వేస్తున్నాం కాబట్టి ఉప్పు కాస్త తక్కువ ఉంటుంది కాబట్టి ఉప్పు అడ్జస్ట్ చేసేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ వాము అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంకా నేను నెక్స్ట్ రోజు తెద్దాంలే అన్నట్టు వాము అయితే వేయలేదు. వాము వేస్తే కూడా బాగుంటాయి బజ్జీలు. సో అలా ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా రోజంతా వర్షమే, చలి అసలు అంత చలి అంటే అంత చలి ఉంది. ఇంకా మొత్తం అంటే ఏ పని చేయాలనే ఇదైతే రావట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే చెమ్మ చెమ్మగా ఉంటుంది కాబట్టి ఫ్లోర్ కూడా చాలా తడి తడిగా ఉంటుంది అనమాట. జస్ట్ ఇలా బెడ్షీట్ కప్పేసుకొని ఏదైనా వెబ్ సిరీస్ కానీ మూవీ కానీ చూస్తే బాగుండు అన్నట్లే ఉండే. కానీ కూడా మళ్ళీ ఏం తినకపోతే మనకి లైక్ ఏమంటారు డైజెషన్ ప్రాబ్లమ్, ఇంకా అసిడిటీ ప్రాబ్లం ఉంటుందని చెప్పేసి నేనైతే ఆఫ్టర్నూన్ ఇంకా నిన్న మిగిలిన రైస్ కర్రీతోనే తినేసామన్నమాట. ఇంకా తర్వాత ఇంకా ఇలా ఫైవ్ ఓ క్లాక్కి చాయ్తో పాటు బజ్జీ కూడా వేసాను. ఎంతమందికి ఆలు బజ్జీ అంటే ఇష్టం? నాకైతే మిర్ మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం అనమాట. తర్వాత నెక్స్ట్ ప్లేస్ అంటే మాత్రం ఇంకా ఆలూనే. ఇంకా ఆనియన్ బజ్జీ అంటే ఇష్టమే, ఎక్కువ అంత ప్రిఫర్ అయితే చేయను, కానీ ఉగ్గాని అందులోకి అయితే నాకు ఇష్టం అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను బజ్జీలు వేసేసుకొని రెడీ చేసుకున్నాను. మీ ఏరియాలో వర్షం పడిందా లేదా అనేది కామెంట్స్లో చెప్పండి. అండ్ ఎక్కడెక్కడి నుంచి ఈ వీడియో చూస్తున్నారు అది కూడా నాకు కామెంట్స్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా వర్షం పడుతున్నప్పుడు ఎంతమందికి ఇలా బజ్జీలు వేసుకొని తినడం ఇష్టము? ఆల్మోస్ట్ నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ మందికి అయితే ఖచ్చితంగా వర్షం పడుతున్నప్పుడు గుర్తొచ్చేది మాత్రం చాయ్, ఇంకా ఇలా మిర్చి లేదంటే ఆనియన్ బజ్జీ అలా గుర్తొస్తుంటాయి కదా. అది ఇంకా యాక్చువల్గా అయితే మాకు సాటర్డే ప్లాన్ ఉండే అనమాట, లైక్ బయటికి వెళ్ళి అలా శిల్పారామం అలా వెళ్దామని చెప్పేసి. కానీ ఇంకా వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఇంకా మేమైతే ఎక్కడికి వెళ్ళలేకపోయామన్నమాట. ఇంక ఇంట్లోనే ఏది హిందీ మూవీ ఉంది కదా స్త్రీ అని చెప్పేసి ఆ మూవీ అయితే చూసామన్నమాట. ఇంకా దానికి నెక్స్ట్ పార్ట్ వస్తుంది కదా ఇప్పుడు, ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఏమో రిలీజ్ అవుతుంది. సో ఫస్ట్ పా ఫస్ట్ పార్ట్ అయితే చాలా బాగుంది, లైక్ సిక్స్ ఇయర్స్ తర్వాత వస్తుంది అనమాట. ట్రైలర్ చాలా బాగుండే. ఇంకా ఫస్ట్ పార్ట్ కూడా ఒకసారి మళ్ళీ రివిజన్ చేసినట్లు ఉంటుంది చూస్తే అన్న అని చెప్పేసి మేమైతే ఇంకా బజ్జీ తింటూ మూవీ అయితే చూసామన్నమాట. ఎవరెవరు ఈ మూవీ చూసారో చెప్పండి. అసలు మూవీ అయితే చాలా బాగుంటుంది. ఈ మధ్యకాలంలో మన మూవీస్ ఎలా తీస్తున్నారంటే లైక్ హారర్ మూవీస్ కూడా కామెడీ యాడ్ చేసి తీస్తున్నారు కదా. సో దానివల్ల ఏంటంటే భయం అనేది లేకుండా మనం హాయిగా కూర్చొని అయితే చూడొచ్చు మూవీస్. ఇంతకుముందు అయితే చాలా భయంకరంగా తీసేవాళ్ళు ఈ హారర్ మూవీస్ అనేటివి. ఇప్పుడు కామెడీ యాడ్ చేసుకుంటా మన లారెన్స్ గారు ఫస్ట్ టైం తీశారు కదా లైక్, సో అదే కాన్సెప్ట్లో ఇప్పుడు అందరూ ఇంకా అదే ఫాలో చేస్తున్నారనమాట. సో అది స్త్రీ మూవీ అయితే చూసామన్నమాట. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసి సింపుల్గానే జస్ట్ చపాతీ చేశాను అనమాట. చపాతీ ఆమ్లెట్ అయితే చేసేసాను. ఇంకా అది ఇంకా ఇక్కడ ఆలు కట్ చేసుకుంటూ నదీంతో అయితే మాట్లాడుతున్నాను అనమాట. తను ఖచ్చితంగా పక్కన ఉంటాడు, లైక్ ఏదో ఒకటి మాట్లాడుతూనే టైంపాస్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ ఇప్పుడైతే వీడియో రికార్డింగ్ కోసం మొబైల్ లోపల పెట్టుకొని చేయాలి, కానీ నేనేం చేస్తానంటే మొబైల్ని ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టేసి అయితే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మాకు బాల్కనీ క్లోజ్ చేయాలి కాబట్టి మొత్తం ప్యాక్ అయిపోయినట్లు అనిపిస్తుంది. సో దానివల్ల మొత్తం హీట్ అంతా అక్కడక్కడే ఉన్నట్లు ఉంటుంది కాబట్టి ఎగ్జాస్ట్ ఫ్యాన్ వేసినా కూడా నేను మొబైల్ ఆన్లో పెడతాను కాబట్టి మొబైల్ ఎయిర్ప్లేన్ మోడ్లో పెట్టేసి ఇంకా నెట్ కూడా ఆఫ్ చేసేసి చేసుకుంటాను అనమాట. అలానే చేసుకోవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి స్టవ్ దగ్గర పనిచేస్తున్నప్పుడు. ఇంకా చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే ఎవరైనా అమ్మాయిలు పెళ్ళి కాకముందు ఇంట్లో తక్కువగానే పనిచేస్తారు, లైక్ పుట్టింట్లో తక్కువగానే పనిచేస్తారు. ఇంకా మెట్టింట్లో పనిచేస్తారు అంటే గిన చేయాలి తప్పదు, ఎందుకంటే ఇంకా మన మీద బాధ్యత ఉంటుంది కాబట్టి చేయాలి. అయితే మా అమ్మ అయితే వంటలు ఇంటర్ అలా అంటే టెన్త్ అయిపోతూనే నేర్పించింది అనమాట. సో అండ్ నాకు కూడా వంటలు చేయడం అంటే ఇష్టము, అందుకని చెప్పేసి తను కూడా నేర్పించింది. సో నా వంటలు ప్రాబ్లం అయితే ఏం ఉండదు, వంట ఈజీగానే చేసేసుకుంటాను, అంత పెద్దగా ఏం ప్రాబ్లం ఏం అనిపించదు. సో అది ఇంక ఇక్కడ చెప్పాను కదా ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగున్నాయో ఆలు బజ్జీ. అదే స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకుంటే, స్లైసర్తో కట్ చేసుకుని వేసుకుంటే ఏమవుతుందంటే బాగా ప్లఫీగా వస్తాయి, కానీ లోపల ఆలు అనేది చాలా పలుచగా ఉంటుంది కదా, సో అలా నాకు తినబుద్ధి అవ్వదు అనమాట. ఇంకా అది అదే ఇప్పుడు పూణేలో అయితే ఈ బజ్జీ ఎక్కువ ఇష్టంగా తింటారు. లైక్ ఇందులో పావు ఉంటుంది కదా, పావు మధ్యలో పెట్టేసుకొని తింటారు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా చాయ్లోకి ఇంకా మూడే మూడు మిగిలిపోయినాయి ఈ బ్రెడ్, అందుకని ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా మళ్ళీ వర్షం పడుతుంది, ఇంకా చెమ్మ వచ్చేస్తాయి కదా, అందుకని చెప్పి చెమ్మ పట్టేస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా జస్ట్ కొంచెం నెయ్యి వేసి, ఎప్పుడైనా కానీ కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసుకొని చూడండి, అస్సలు చాలా బాగుంటాయి బ్రెడ్. లైక్ టీలోకి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి, బిస్కెట్స్ కన్నా కూడా ఇది చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాను కదా నైట్ డిన్నర్కి వచ్చేసి చపాతీ చేస్తానని చెప్పేసి ఇంకా అదే చపాతీ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా అప్పుడు నదీంతో మాట్లాడుతున్నాను. లైక్ మా అత్తయ్య ఆమె అయితే చపాతీ చాలా రౌండ్గా చేస్తుంది, నాకు రౌండ్గా రాదు, మీ అమ్మగారు అయితే చాలా రౌండ్గా చేస్తారు. అక్కడ అంటే పూణే మహారాష్ట్ర అక్కడ సైడ్ అంతా వాళ్ళకి చపాతీలు రోటీలు ఎక్కువ చేసే అలవాటు ఉంది కాబట్టి వాళ్ళు చాలా రౌండ్గా చేస్తారు. నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా రౌండ్గా రావు, అన్ని షేపులు అమీబా ఇంకా రకరకాల షేపులు అయితే వస్తుంటాయి అని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ హెయిర్ స్టైల్ అయితే ఏదో వెరైటీగా ట్రై చేద్దామని ఏదో అయిపోయింది హెయిర్ స్టైలు. అంటే ఈవినింగ్ అలా కొంచెం టైంపాస్ కాకపోతే కూర్చొని కొత్త కొత్త హెయిర్ స్టైల్ ఏంటో ట్రై చేస్తూ ఉంటే అది ఏదేదో హెయిర్ స్టైల్ వచ్చేసింది అనమాట. సో అది ఇంకా దాని తర్వాత ఇక్కడైతే మీకు ఒక సింపుల్ అంటే లైక్ ఇది పాతకాలంలో ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటా, ఇదైతే నేను ఫస్ట్ టైము, అంటే మా అమ్మ చేసేది కానీ ఇందులో కొబ్బరి అది వేసి చేసేదనమాట. సో ఇంకా ఇది సింపుల్గా జస్ట్ ఏంటంటే తేచా తేచా అంటారు ఇదైతే మహారాష్ట్రలో. నదీంకి ఇష్టము అందుకని చేస్తున్నాను. జస్ట్ కొంచెం నూనె వేసేసి పచ్చిమిర్చి ఇంకా తెల్లవాయలు ఇంకా కొంచెం జీలకర్ర వేసేసి ఫ్రై చేయాలన్నమాట. జస్ట్ అంటే లైట్గా ఫ్రై చేసేసి ఇంకా మనం దాంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని అంతా కచ్చాపచ్చాగా దంచేసేసుకోవడమే అంతే. ఇంకా మనం ఏ కర్రీ తిన్నా కూడా అందులోకి ఇది కొంచెం వేసుకొని తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తిరువాతన్నం లేదంటే బిర్యానీ అలా దాంట్లో కూడా కొంచెం సైడ్కి పెట్టుకొని తినేయచ్చు. కానీ ఎక్కువగా ఇదైతే తినొద్దు, ఎందుకంటే చాలా మంటగా ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి ఇష్టపడే వాళ్ళైతే తినచ్చు, కానీ కంటిన్యూస్గా అయితే తినొద్దు. ఎప్పుడో ఒకసారి నేను కూడా చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా కర్రీ చప్పగా ఉన్నప్పుడు లేదంటే ఇలా వర్షం పడినప్పుడు బాగా కొంచెం స్పైసీగా ఏదైనా తినాలన్నప్పుడు సైడ్కి అన్నప్పుడు ఇది చేస్తూ ఉంటాను అనమాట. అండ్ ఇందులో రకరకాలుగా చేస్తారనమాట. ఇందులో పల్లీలు కూడా ఫ్రై చేసేసి పొట్టు తీసేసి పల్లీలు వేసి కూడా దంచేస్తారు. అంటే మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటే, ఇప్పుడు పచ్చిమిర్చి ఇంత తీసుకున్నాం కదా, ఇంతకంటే కొంచెం క్వాంటిటీ తక్కువ ఉంటుంది పల్లీలు అనేది. ఎక్కువ పల్లీలు వేస్తే మళ్ళీ అది చట్నీలాగా అయిపోతుంది కదా, అలా కాకుండా కచ్చపచ్చగానే పెట్టేస్తారనమాట. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే ఫస్ట్ కొంచెం నూనె వేసి ఆనియన్స్ టమాటో కొంచెం ఫ్రై చేసేసి మళ్ళీ మిర్చి ఈ తెల్లవాయలు ఇవన్నీ వేసేసి అయితే ఫ్రై చేస్తారనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇంకా మహారాష్ట్రలో అయితే కంపల్సరీ అనమాట. లైక్ ఏ కర్రీ తిన్నా వాళ్ళకి సైడ్ డిష్కి అయితే ఇది ఉండాల్సిందే. ఇంకా వాళ్ళు ఏంటంటే సైడ్గా అయితే కొత్తిమీర, పచ్చి కొత్తిమీర, పచ్చి మెంతికూర ఇవే తింటూ ఉంటారు. మళ్ళీ వాళ్ళ ఫుడ్ అయితే ఫుల్ ట్రెడిషనల్గా ఉంటుంది. అంటే లైక్ ఊర్లలో చూసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా మన ఫుడ్ కూడా అలానే ఉంటుంది, ఏమంటే కాస్త డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో నేను ఇంకా అక్కడ చపాతీ చేసి తేజ దంచుతూ ఉంటే ఇంకా నదీం అయితే పక్కన ఆమ్లెట్ వేస్తున్నాడు అనమాట. ఇలా చిన్న చిన్నవి అయితే చేస్తాడు తను. ఇంకా ఉప్మా కూడా చేయగలుగుతాడు అండ్ పోహా అవి కూడా చేస్తాడు అనమాట. సో ఇలా నాకు చిన్న చిన్న వాటిలో అయితే చాలా హెల్ప్ చేస్తాడు అనమాట. ఇప్పుడు ఇట్లా కలిసి చేసుకుంటే బాగుంటుంది ఇంకా అన్నట్టు తను కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నాడు. చాలా అసలు వర్షం అయితే ఫుల్ ఉంది. ఇంకా గాలి అయితే ఎంత పెద్ద గాలి వీసిందో. నైట్ అయితే కొంచెం వర్షం తగ్గిపోయింది, మళ్ళీ గాలి మాత్రం కంటిన్యూస్గా అలానే ఉంది. సో అలా ఇంకా రోజంతా అలా లేజీ లేజీగా గడిచిపోయింది. అలా మా సాటర్డే అయితే అయిపోయిందనమాట. ఇంకా మేమైతే నైట్ డిన్నర్ చేసేసాము. చపాతీ ఇంకా ఈ తేచ ఆమ్లెట్ ఇంకా కొంచెం రైస్ ఉంటే రైస్ ఇంకా అంతే. సో ఇంకా అది సో మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా నేనైతే పాత్రలన్నీ ఉంటే పాత్రలన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. క్లీన్ చేసేసుకొని ఇంకా వెళ్ళి పడుకోవడమే. ఆల్రెడీ టైం వచ్చేసి నైన్ థర్టీ నైన్ ఫార్టీ అలా అవుతుంది. ఈరోజు కాస్త లేట్ అయ్యిందనమాట. ఇంకా మీ సాటర్డే ఎలా గడిచిందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. ఈ రోజుతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ ఎండ్ చేసేస్తున్నాను. ఎవరికైనా ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాం. Okay, bye.